Hi friends, welcome to my channel. Ramaraju ఇంటికి వచ్చి ధీరజ్ని సాగర్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేమన్న భాగ్యానికి ఊహించని షాక్ ఇచ్చిన రామరాజు షాక్లో వల్లి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే భాగ్యం ధీరజ్ని సాగర్ని ఇంట్లో నుంచి రామరాజుని బయటికి గెంటేమందా? రామరాజు భాగ్యానికి ఎటువంటి షాక్ ఇచ్చాడు? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధీరజ్ అయితే చదువుకోకుండా నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరికి వస్తుంది. ధీరజ్ దగ్గరికి వచ్చి, చదువుకోకుండా నిద్రపోతున్నావా? నిన్ను చూడు ఇప్పుడు ఎలా చదివిస్తానో అని ప్రేమ ఇక ధీరజ్ని నిద్ర లేపుతుంది. నాకు నిద్ర వస్తుంది, నేను ఇప్పుడు చదవలేను అని అంటూ ఉంటాడు ధీరజ్ లేపుతూ ఉంటే. అప్పుడే ప్రేమ, ఇక 4 రోజుల్లో మనకి ఎగ్జామ్స్ మొదలవుతాయి, నువ్వు ఇంకా నిద్రపోతే ఎలా ధీరజ్? పైకి లే, ముందు చదువుకో, చదువుతావా లేదా, లేకపోతే బకెట్ నీళ్లు తీసుకువచ్చి నీ ముఖం మీద కొట్టనా అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే బద్ధకంగా పైకి లెగుస్తాడు. అప్పుడే బద్ధకంగా పైకి లేచిన ధీరజ్ చేతిలో పుస్తకం పెట్టి చదవమని చెప్తూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే చదువుతూ ఉంటాడు. అలా ధీరజ్ చదువుతూ అలాగే ప్రేమ కూడా ఇద్దరు కూడా ఇంట్రెస్ట్గా చదువుకుంటూ ఉంటారు. ధీరజ్కైతే నిద్ర ఆగదు. ప్రేమ భుజం మీద అలా వాలిపోతాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక ధీరజ్ని అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ధీరజ్ తల మీద చేత్తో నిమురుతూ ఉంటుంది ప్రేమగా ప్రేమ అయితే. ఇక ధీరజ్ ఒక్కసారి మళ్ళీ ప్రేమ ఒడిలోకి తన తలనైతే వాల్చేస్తాడు. అది చూసి ఒక్కసారి ప్రేమ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ధీరజ్ తన ఒడిలో అలా తల పెట్టుకొని నిద్రపోతూ ఉంటే తను కూడా చాలా ఆనందపడుతూ అలాగే ధీరజ్ భుజం మీద తన తలను కూడా పెట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు ధీరజ్, కానీ తరువాత నువ్వు నా ప్రాణం అయిపోయావు. మరి నా మీద కూడా నీకు ప్రేమ ఉందా లేదా? నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళని ధీరజ్. నీ మనసులో కూడా నేను ఉన్నానని తెలిస్తే ఇక నాకు అంతకన్నా అదృష్టం ఏమీ లేదనుకుంటాను. త్వరలోనే మన ఇద్దరం ఒక్కటి కావాలి. మన చదువు పూర్తయ్యాక, నేను ఈ ఎగ్జామ్స్ పూర్తయ్యాక నా మనసులో ఉన్న ప్రేమని నీ ముందు బయట పెట్టబోతున్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే తన మనసులో. అలా ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమని చూపించుకోవాలని అనుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. తర్వాత ధీరజ్ భుజం మీద అలా వాలిపోయి ఇక అలాగే నిద్రపోతుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక నర్మద అయితే అలా బయటికి వస్తుంది. బయటికి వచ్చి నర్మద ధీరజ్ని ప్రేమని చూస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కలిసి ఒకరికొకరు ప్రేమగా పడుకోవడం చూసి అప్పుడే ఇక తన ఫోన్ తీసుకువచ్చి ఫోటోని తీస్తుంది. అలా ఫోటోని తీసి, హలో ప్రేమగారు ఏంటిది అని అంటూ గట్టిగా అంటుంది. దాంతో ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా మెలకు వచ్చి టక్కుమని ఒకరికొకరు కంగారు పడిపోతూ ఉంటారు. రాత్రి చదువుకుంటూ అలాగే నిద్ర పట్టేసిందక్క అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అవునా, నిద్ర పట్టేసిందా? అబ్బో మామూలుగా నిద్రపోలేదుగా మీ ఇద్దరు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక ధీరజ్ అయితే నేను బాగానే పడుకున్నాను వదినా తనే అని అంటూ చెప్తూ ఉంటాడు ధీరజ్. ఇక తర్వాత ధీరజ్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. అలా ధీరజ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక ప్రేమతో నర్మద అంటూ ఉంటుంది, ఏంటి ప్రేమ, రాత్రి మైమర్చిపోయి నిద్రపోయినట్టున్నావు, నీ భర్త భుజం మీద తల వాల్చుకొని బాగా సంతోషంగా సుఖంగా నిద్రపట్టినట్టుంది అని నర్మద అయితే ఏడిపిస్తూ ఉంటుంది ప్రేమని. ఏంటక్కా నువ్వు, అలాంటిదేమీ లేదు, జస్ట్ అప్పుడే తల వాల్చానంతే అని అంటూ ఉంటుంది ప్రేమ. అవునా, చూడు మీ ఇద్దరు అలా పడుకుంటే ఎంత చూడముచ్చటగా ఉన్నారో, నేను ఫోటో కూడా తీశానులే అని నర్మద ఫోటోని చూపిస్తుంది. ఇక ఆ ఫోటోని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. మీ జంట చాలా బాగుంది కదా అని అంటూ ఉంటే, అవునక్క ఫోటో బాగా తీసావు అని చెప్తూ ఉంటుంది ప్రేమ. మనసులో ధీరజ్ మీద ఎంతో ప్రేమని పెంచుకున్నావో, మరి ఎప్పుడు నీ లవ్ని ధీరజ్కి చెప్తున్నావు ప్రేమ అని అడుగుతూ ఉంటుంది నర్మద. అక్క, ఎగ్జామ్స్ పూర్తయ్యాక నా మనసులో ఉన్న మాటని నేను ధీరజ్ ముందు బయట పెట్టాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక నిజమే, ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, అలాగే చెయ్యి అని నర్మదా కూడా సలహా ఇస్తూ ఉంటుంది ప్రేమకి. అప్పుడే ఇక ప్రేమ అంటూ ఉంటుంది, చూడక్క నిజంగా నేను చాలా అదృష్టవంతురాలు కదా అని అంటూ ఉంటుంది ప్రేమ. అవును ప్రేమ, నువ్వు నేను అదృష్టవంతులమే, కానీ పుట్టింటికి మనం దురదృష్టలం, పుట్టింటికి దూరమయ్యాం కాబట్టి అని నర్మద తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
అవును, ఏంటి మీ అమ్మ వాళ్ళు కనిపించడం లేదో, ఎక్కడికైనా వెళ్ళారంటావా అని అడుగుతూ ఉంటే, అవునక్క, ఎప్పుడూ కూడా సంవత్సరం సంవత్సరం ఈ రోజుల్లో పుణ్యక్షేత్రాలు తిరిగొస్తారు, మా ఫ్యామిలీ వెళ్ళినట్టున్నారు అని అంటూ ఉంటుంది ప్రేమ కూడా. తర్వాత వల్లి అయితే వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి వంటగదిలో వంట చేస్తూ ఉండగా భాగ్యం అయితే ఫోన్ చేస్తుంది వల్లికి. భాగ్యం ఫోన్ చేసి, ఏంటి అమ్మడు ఫోను లేదు ఏమీ లేదు, ఏమైపోయావు అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. ఏం లేదే అమ్మా, ఇంట్లో పెద్ద గొడవలే జరుగుతున్నాయి, ఇంట్లో ఒక యుద్ధ వాతావరణం ఉంది, అందుకని నీకు ఫోన్ చేయలేదు అని అంటూ ఉంటే, ఒసే పిచ్చిదాన్నా, ఆ ఇంట్లో గొడవలు అవ్వాలనే కదే నేను చెప్తుంది, మరి ఇంత సంతోషకరమైన వార్తని నాకు చెప్పకుండా ఫోన్ చేయలేదంటావేంటి అని అనంగానే అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది వల్లి అయితే, అవునమ్మా అది సంతోషమైంది, కానీ నీకు ఫోన్ చేయలేదు అంతే అని అంటూ ఉంటుంది వల్లి. అవును, ఇంతకీ గొడవేంటే అని అనంగానే అప్పుడే జరిగిందంతా కూడా చెప్పడంతో, వాళ్ళ నాన్న ఇంత అవమానిస్తున్నా ఇంకా ఆ ఇంట్లోనే పడుంటున్నారా, అయినా ఆ రోజు నర్మదని తిట్టినందుకు సాగర్ నర్మదని, ఈరోజు ధీరజ్ని మీ మావయ్య కొట్టినందుకు ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే బాగుండేది కదా, మీరిద్దరూ కూడా ఆ ఇంటికి వారసులయ్యేవాళ్ళు, ఆ ఇంట్లో నీదే పైచేయిగా ఉండేది, పెత్తనం అంతా నీ చేతికే వచ్చేది అని భాగ్యం అంటూ ఉంటుంది. అవునమ్మా, కానీ మావయ్య గారు తిట్టారని ఇద్దరూ కూడా పెద్ద ఏం బాధపడలేదు, మావయ్య గారిని ఇంత మాట కూడా అనలేదు, వాళ్ళకి మావయ్య గారంటే అంత అభిమానం అని అంటూ ఉంటుంది వల్లి. వాళ్ళని బయటికి ఎలా పంపించాలో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఏంటమ్మా నువ్వు చెప్పేది, నువ్వు వాళ్ళిద్దరినీ బయటికి పంపించేస్తావా, అదెలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది వల్లి. ఎందుకు కుదరదే, చూస్తూ ఉండు, రేపే నేను మీ ఇంటికి వస్తున్నాను అని అంటూ ఉంటే, ఏంటి రేపు నువ్వు మా ఇంటికి వస్తున్నావా, నువ్వు మా ఇంటికి వస్తే ఏమన్నా ఉందా, బా 10 లక్షల గురించి అడుగుతాడు కదే అని అంటూ ఉంటుంది వల్లి. చూడు వల్లి, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఏదోటి చెప్పి అల్లుడి నుంచి నేను తప్పించేసుకుంటాను కదా, నువ్వేమీ కంగారు పడుకో, నేను అక్కడికి వచ్చేది ఆ నర్మదని, సాగర్ని, ఆ ధీరజ్ని, ప్రేమని ఆ రామరాజు ఇంట్లో నుంచి బయటికి గెంటేలా చేయడానికి చూస్తూ ఉండు, మీ అమ్మ టాలెంట్ ఏంటో అక్కడికి వచ్చాక చూపిస్తుంది అని అంటూ ఉంటే, అమ్మ వాళ్ళ గొడవ మనకెందుకమ్మా, ఇప్పుడు నువ్వు ఇక్కడికి వస్తే బా డబ్బులు అడుగుతాడు, అప్పుడు ఏటి చేస్తావే అని అంటూ వల్లి అయితే భాగ్యాన్ని అడుగుతూ ఉంటుంది. నేనేటి చెయ్యాలో నేను నిర్ణయించుకున్నాను లేవే, నువ్వేమీ ఇబ్బంది పడొద్దు, పైగా అల్లుడు నిన్ను ఎంతో మెచ్చుకుంటాడు, చూడు నేనేం చేస్తానో అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం భర్త అయితే, చూడు ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావో, అయినా వాళ్ళ ఇంట్లో గొడవలు వాళ్ళు చూసుకుంటారు కదా, మనం మధ్యలో వెళ్ళి గొడవలు పెంచకూడదు, ఒక్కోసారి మనకి అవమానం జరగచ్చు అని అంటూ ఉంటాడు వల్లి తండ్రి. అప్పుడే ఇక ఆ మాట విని ఈ భాగ్యం స్కెచ్ చేసిందంటే తప్పకుండా ఎవరొకళ్ళు బయటికి వచ్చేయాల్సిందే, నేను వెళ్ళాక ఎవరొకళ్ళని బయటికి గెంటేస్తాడు ఆ రామరాజు, చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏమో అక్కడికి వెళ్ళి ఏ ఘనకార్యం చేసుకొస్తావో ఏటో అని అంటూ భయపడుతూ ఉంటాడు వల్లి తండ్రి. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లోనే ఉంటారు. ధీరజ్ ప్రేమ ఇంట్లో ఉండడం చూసి అప్పుడే ఇక వేదవతి అయితే అడుగుతూ ఉంటుంది, అదేంట్రా ఈరోజు నువ్వు డెలివరీలు ఇవ్వడానికి వెళ్ళలేదా? అమ్మ ప్రేమ, ఈరోజు నువ్వు కాలేజీకి వెళ్ళలేదేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ప్రేమ అయితే ఎగ్జామ్స్ కదత్తయ్య, ఇంటికాడే ప్రిపరేషన్ చేసుకొని రమ్మన్నారు, రేపటి నుంచే ఎగ్జామ్స్, ఇద్దరం కూడా ఇక ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుదామని ఇక ఇంట్లోనే ఉన్నాము అని అంటూ ఉంటుంది ప్రేమ. ఓ రేపటి నుంచే ఎగ్జామ్సా, సరే చదువుకోండమ్మా చదువుకోండి అని అంటూ వాళ్ళకి చెప్తుంది. వీళ్ళకి ఎగ్జామ్స్ రాస్తారా, ఎలా రాస్తారో నేను చూస్తాను, వీళ్ళకి ఎగ్జామ్స్ రాయకుండా వీళ్ళని చెడగొట్టేస్తే, వీళ్ళు చదవకుండా చేస్తే సరిపోతుంది, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని వల్లి అనుకుంటూ ఉంటుంది. అయినా మా అమ్మ వస్తానంది కదా, ఇంకా రాలేదేంటి అని వల్లి అయితే వాళ్ళ అమ్మ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం అయితే కారులో ఇంటికైతే వస్తుంది. ఇక భాగ్యాన్ని చూసి అప్పుడే చందు అయితే ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు. వల్లి వల్లి మీ అమ్మగారు వచ్చారు, వెళ్ళి ఆ 10 లక్షల గురించి అడుగు వల్లి అని అంటూ ఉంటే, బా ఇంకా అమ్మ లోపలికి రాలేదు కదా బా, లోపలికి నా గదిలోకి తీసుకువెళ్ళి అడుగుతానే అని అంటూ ఉంటుంది వల్లి. అవును నువ్వు గదిలోకి తీసుకువెళ్ళి అడుగు, బయట అడిగితే మళ్ళీ మా నాన్నకి అనుమానం వస్తుంది అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక భాగ్యాన్ని చూసి రామరాజు రామ్మ లోపలికి అని అంటూ ఉంటాడు. ఎలా ఉన్నారు అన్నయ్య గారు అని అంటూ ఉంటుంది భాగ్యం. నాకేమ్మా నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటాడు రామరాజు. ఏమోనండి మీ ముఖంలో ఏదో తెలియని దిగులు కనపడుతుంది అని చెప్తూ ఉంటుంది భాగ్యం. ఇంతలో ఇక వేదవతి అయితే వస్తుంది. ఇక వేదవతి వచ్చి అంటూ ఉంటుంది, ఎలా ఉన్నారు వదిన గారు అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నానమ్మా. అదేంటమ్మా వేదవతి, అదేంటి వదిన, మరి అన్నయ్య గారిని జాగ్రత్తగా చూసుకోరా? చూడు అన్నయ్య గారు ఎలాగా కళ్ళు లోతుకుపోయి ముఖం ఎలా పీక్కుపోయిందో, ఏదైనా సమస్య అని అంటూ ఉంటుంది. భాగ్యం, మా ఇంట్లో మాకు సమస్యలే ఉంటాయి వదిన గారు, మీ అమ్మాయి వల్లి అక్కడుంది, ముందు మీ అమ్మాయిని వెళ్ళి పలకరించండి అని వేదవతి, మా విషయం ఎందుకు, వెళ్ళి నీ కూతుర్ని పలకరించుకో అంటూ ఇండైరెక్ట్గా భాగ్యానికి కౌంటర్ ఇస్తుంది. అప్పుడే భాగ్యం, తెగేదాకా తెంపకూడదు, ఇప్పుడు ఈవిడ గారు నన్ను నీ కూతురుని చూసుకో, నా ఇంట్లో గొడవలు నీకెందుకన్నట్టు నాకు హెచ్చరిక చేస్తున్నట్టే అనిపించింది అని అంటూ ఉంటే, అవును నాకు కూడా అలాగే అనిపించింది అని వల్లి కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. వల్లి అయితే భాగ్యాన్ని లోపలికి తీసుకువెళ్ళి, నేను చెప్పానా భాను వస్తే 10 లక్షలు ఇమ్మని అడిగి చెప్తాడని, ఇప్పుడు అలాగే అడిగాడు, నేను ఏడు చెప్పనే అమ్మా అని అంటూ ఉంటుంది. వల్లి అయితే మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని అనడంతో, చూడు వల్లి నువ్వేమీ కంగారు పడకే, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదే అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇంతలో చందు అయితే వస్తాడో, నన్ను క్షమించండి అల్లుడు గారు అని అంటూ ఉంటుంది భాగ్యం. అయ్యో అత్తయ్య గారు నన్ను క్షమాపణ అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే, అవును బాబు నేను చాలా ఇబ్బంది పెట్టాను, సమయానికి డబ్బులు అందక ఆ డబ్బుల గురించి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, అందుకే క్షమాపణ అడుగుతున్నాను అని వల్లి ఎదురే భాగ్యం నటించేస్తూ ఉంటుంది. మీకు 2 రోజుల్లో 10 లక్షలు పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తానై అని అంటూ చెప్పడంతో చందు కూడా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి మళ్ళీ 2 రోజులు టైం పెట్టావా, 2 రోజుల తర్వాత ఇవ్వకపోతే అప్పుడు నాకు చూపిస్తాడే చుక్కలు అని అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంతలో ఇక అందరూ కూడా కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు. అలా టిఫిన్ చేస్తూ ఉండగా అప్పుడే ఇక ధీరజ్ సాగర్ని చూసి, ఇప్పుడు చూడు నేను ఎలా ఏం చేస్తానో అని ధీరజ్ దగ్గరికి అయితే వెళ్తుంది. చూడు బాబు, తండ్రి అన్నాక చేయి చేసుకుంటాడు, 4 మాటలు అంటాడు, అంతే తప్ప తండ్రి మీద పీకుల్లో దాకా కోపం పెంచుకుంటే ఎలాగా? అయినా ఈ రోజుల్లో కూడా నీలాంటి వాళ్ళు ఉన్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. తండ్రి సొంతంగా వచ్చి మన ఇల్లులోనే పనిచేయమంటే నీకేమైంది బాబు? ఆ డెలివరీ ఇచ్చే వాళ్ళకన్నా ఇదే నయం కదా. అలాగే ఇంటింటికి తిరిగి నువ్వు డెలివరీలు ఇస్తూ ఉంటే రామరాజు చిన్న కొడుకు ఇలా డెలివరీలు ఇస్తున్నాడని మీ నాన్నగారికే కదా చెడ్డ పేరు, ఆ మాత్రం నీకు తెలీదా అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బాబు కనీసం భార్యని ఇంట్లో ఎలా ఉండాలో నువ్వు చెప్పి తీసుకురాలేదా?
మీ భార్య ప్రతిసారి మీ నాన్నని ఎదిరిస్తూనే ఉంటుందట కదా అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే నర్మద అయితే మా ఇంటి విషయాలు మీకెందుకండి అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటమ్మా మీ ఇంటి విషయాలా? మా పిల్లని ఇంటి కోడలుగా పంపించాక మీ ఇల్లు మా ఇల్లు ఏముందమ్మా, ఇద్దరి ఇల్లు ఒకటే కదా అని అంటూ ఉంటుంది భాగ్యం. మీరు మీ అమ్మాయిని పలకరించి వెళ్ళిపోండి అత్తయ్య గారు, మా విషయాలు ఎందుకో మా దగ్గరికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు? అయినా అత్తింట్లో విషయాలను మీ కూతురు మీకు చేరవేస్తుందా అని ధీరజ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే చూసారా అన్నయ్య గారు, మీ ముందే నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నారో, ఏదో పిల్లాడు కదా కొంచెం వివరంగా చెప్దాము, మంచి చెడు తెలుసుకుంటాడులే అని నేను మాట్లాడుతున్నాను. అయినా ఇలాంటి వాళ్ళని, గౌరవ మర్యాదలు ఇవ్వలేని వాళ్ళని ఇంట్లో పెట్టుకోకూడదు అన్నయ్య గారు. ధీరజ్ని, సాగర్ని, ప్రేమని, నర్మదిని ఇంట్లో నుంచి మీరు బయటికి పంపించేయండి, అప్పుడు కానీ వాళ్ళకి మీ విలువ తెలీదు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అయినా ఇలాగా మీలాంటి పెద్ద వ్యక్తికి ఇలాంటి కొడుకులు పుట్టారంటే మా అల్లుడు గారు చందు ఎంత గౌరవంగా మిమ్మల్ని గౌరవిస్తాడు. మీ మాటని ఎప్పుడైనా జవదా ఈ రోజు నుంచి చందునే మీ కొడుకు అనుకోండి, వాళ్ళిద్దరినీ బయటికి పంపించేయండి, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతూ ఉంటే మీ విలువ తెలుస్తుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక వేదవతి ఏమంటున్నారు వదిన గారు, మా కొడుకుల్ని మేమెందుకు బయటికి పంపించాలి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అంటే మీ భర్తని అలా అవమానిస్తూ ఉంటే మీకు అది సంతోషమా? మీ కొడుకులకి మీరు సపోర్ట్ చేస్తారా వదిన గారు? అసలు అన్నయ్య గారికి ఎంత అమర్యాద, అయినా కొడుకుల్ని సపోర్ట్ చేసి భర్తని అవమానిస్తున్నారు, మీకు అస్సలు కూడా మీ పెద్దవాళ్ళు ఏం నేర్పలేదా అని వేదవతిని కూడా తిడుతూ ఉంటే అప్పుడే రామరాజు అయితే వల్లి అని గట్టిగా అరుస్తాడు. దాంతో వల్లి అయితే మావయ్య గారండి ఏంటండి అని అంటూ ఉంటే, చూడమ్మా వల్లి, నువ్వు ఇక్కడ జరిగేవన్నీ మీ అమ్మకి చెప్పడం చాలా పెద్ద తప్పు. మీ అమ్మ ఇక్కడికి వచ్చి నా కొడుకులకి బుద్ధి నేర్పుతుంది, అది మరొక తప్పు. నా కొడుకుల్ని ఇంట్లో నుంచి పంపించేమని నాకెలా మీ అమ్మ సలహా ఇస్తుందమ్మా? అది ఆవిడ చేసిన పెద్ద తప్పు. నా కొడుకులు నా గురించి ఎలా అనుకుంటారో, నా పట్ల ఎలా ప్రవర్తిస్తారో, వాళ్ళకి నా మీద ఉన్న అభిమానం ప్రేమ ఎలాంటిదో నాకు బాగా తెలుసు. కోపం వచ్చినప్పుడు తండ్రి కొడుకులు అన్న తర్వాత ఇంట్లో చిన్న చిన్న గొడవలుంటాయి, గొడవలు పెట్టుకుంటాం. ఆ మాత్రాన ప్రేమలు బంధాలు లేవని మీ అమ్మ ఎందుకు అనుకుంటుంది? చూడు, మీ అమ్మ ఇంకోసారి నిన్ను చూడ్డానికి ఇంటికి రావాలి తప్ప అలాగని నా కొడుకుల గురించి అందరి ముందు, నిజంగా ముఖ్యంగా నా ముందు నా కొడుకుల గురించి అమర్యాదగా మాట్లాడితే మాత్రం నేనైతే ఒప్పుకోను అని అంటూ ఉంటాడు రామరాజు. నా కొడుకుల్ని నేను ఎంతైనా తిట్టుకుంటాను, కొట్టుకుంటాను, కానీ నా కొడుకుల్ని ఎవరైనా సరే అవమానిస్తే అది నేను సహించను, ఎవరైనా సరే అని రామరాజు ధీరజ్ సాగర్ల మీద ప్రేమని బయట పెడతాడు. ఏదో తొందరపాటులో నా కోడల్ని రెండు మాటలు అంటాను, వాళ్ళు కూతురులాగా నాకు అంతే తప్ప వాళ్ళు ఇన్ని తిట్టినా కూడా బయటికి వెళ్ళిపోవాలని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు, మేము ఎప్పుడు అనుకోలేదు. ఆవిడొచ్చి నా కొడుకుల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించమని నాకు సలహా ఇస్తుందేంటి? చూడు వల్లి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మీ అమ్మని ఇప్పుడు వెంటనే ఇక్కడి నుంచి పంపించేశాయి అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు మాటలకి ఒక్కసారే భాగ్యం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అది కాదు అన్నయ్య గారు, నేను ఈ కుటుంబ సభ్యురాలనే కదా అని చెప్తూ ఉంటే వల్లి అని అంటూ మళ్ళీ అరుస్తాడు రామరాజు. నువ్వు పదే అమ్మా, నువ్వు పద అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అయితే మా అమ్మ ఒక పని చేయదు, ఏదో పెద్ద ఉద్ధరించేసినట్టు ఇక్కడికి వచ్చి వీళ్ళకి నీతులు నేర్పాలనుకుంది అని అనుకుంటూ ఉంటుంది భాగ్యంతో. ఇంకెప్పుడు రాకే, అసలు నువ్వు ఎందుకు వచ్చావో నీకన్నా అర్థమవుతుందా? ఏదో చెయ్యాలని వచ్చావు, ఏదో అయ్యింది, ముందు నువ్వు పో బయటికి అని అంటూ ఉంటుంది వల్లి. ఒసే వల్లి, ఆ రామరాజు నన్ను ఇంతలా అవమానిస్తాడని అస్సలు అనుకోలేదు. కొడుకుల మీద ఇంత ప్రేమని పెట్టుకొని కొడుకుల్ని తిడుతున్నాడు, కానీ బయట వాళ్ళంటే ఏమీ తను తట్టుకోలేడంట. ఆ కొడుకులిద్దరిని ఎలా బయటికి గెంటిస్తానో, అతని చేత్తోనే ఎలా బయటికి పంపించేలా చేస్తానో చూడు అని అనుకుంటూ భాగ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.